తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ఈ జూలై మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, గ్రహస్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, వాటికి ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి, ఈ అంశాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, వృషభ రాశి వారికి మరి జూలై మాసం ఎలా ఉండబోతుంది, వీరికి ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి?
వృషభ రాశి అనగానే మనకి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు. ఈ రాశి వారికి సాధారణంగా గురువు స్వస్థానంలోనే కాకుండా గురువు స్వరాశిలో ఉన్నారు. అంటే స్వరాశి అంటే వృషభ రాశిలోనే ఉన్నారు. లాభస్థానంలో రాహు ఉన్నారు, పంచమ స్థానంలో కేతు ఉన్నారు. సో రాహు బలం చాలా పరిపూర్ణంగా ఉంది, కేతు బలం కూడా పరిపూర్ణంగా ఉంది. శని కూడా మనకి దశమ స్థానంలో స్వస్థానంలో కుంభరాశిలో ఉన్నాడు. దానికి శశయోగం అంటారు అన్నమాట. సాధారణంగా 5 మహాపురుష యోగాలు ఉంటాయి, పంచ మహాపురుష యోగాలు అంటారు అన్నమాట. ఒకటి శని స్వస్థానంలో ఉన్న ఉచ్చస్థానంలో ఉన్న, అలాగే కుజుడు స్వస్థానంలో ఉన్న ఉచ్చస్థానంలో ఉన్న, అలాగే గురువు స్వస్థానం కానీ ఉచ్చస్థానం కానీ, అలాగే బుధుడు స్వస్థానం కానీ ఉచ్చస్థానం కానీ, అలాగే శుక్రుడు ఉచ్చస్థానం కానీ స్వస్థానం కానీ ఉంటే ఈ 5 గ్రహాలే మెయిన్ అండి. ఈ 5 గ్రహాలు స్వస్థానంలో కానీ ఉచ్చస్థానంలో కానీ ఉంటే కనుక మహాపురుష యోగాలు అంటారు. ఈ 5 గ్రహాలు కాబట్టి పంచ మహాపురుష యోగాలు అంటారు. ఒక శ్రీరామచంద్రుల వారికి మటుకు ఈ 5 గ్రహాలు ఉచ్చస్థానంలో ఉన్నాయన్నమాట. ఇప్పటికీ మనకి ఇంకా అంత గుర్తుండి ఆయన ఇంకా అలా ఆరాధిస్తూ ఆయనలాగే ఉంటే మరీ మంచిది, ఆయనలాగే ఉంటే కనుక చాలా బాగుంటుందని అనుకుంటాం మనం. బట్ పంచమహాపురుష యోగాలు కలిగిన ఏకైక వ్యక్తి శ్రీరామచంద్రుల వారు కాబట్టి అలాంటిది ఇప్పుడు ప్రస్తుతం వృషభ రాశి వారికి మనకి శని ఓన్ హౌస్లో ఉన్నాడు కాబట్టి అది శశయోగం అని ఏర్పడింది అన్నమాట. శని సాధారణంగా వృత్తికారకుడు, ఉద్యోగకారకుడు కాబట్టి ఏ వృత్తిలో ఉన్నా, ఎనీ ప్రొఫెషన్లో ఉన్నా కూడా ఖచ్చితంగా వారు ఉన్నత స్థానానికి చేరుకుంటారు. నిరుద్యోగులకి ఉద్యోగం రావడం ఖచ్చితంగా, అలాగే ఉద్యోగస్తులు ప్రమోషన్ రావడం, మంచి నేమ్ అండ్ ఫేమ్ రావడం, బాస్ నుంచి మన్నన పొందడం, ఫారెన్ టూర్ విజిట్స్, అసైన్మెంట్స్ ఇలాంటివన్నీ రావడం జరుగుతాయి. అలాగే ఆరోగ్యకారకుడు కూడా శని అండి. సో ఆరోగ్యం కూడా ఇంట్లో పెద్దవాళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ, గృహిణులు కానీ, లేదంటే ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో వారికి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అలాగే వృత్తి ప్రవృత్తి కూడా, అంటే ఇంకైనా వ్యాపారం ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా వాళ్ళు కూడా తప్పకుండా రాణిస్తారు. ఎందుకంటే ఈ వృషభ రాశికి యోగకారకుడు, అదృష్టకారకుడు, లక్ ఫేవర్ చేసే ప్లానెట్. అంటే మూడు కూడా ఒకటే, లక్ అన్నా అదృష్టకారకుడు అన్నా యోగకారకుడు అన్నా కూడా ఒకటే. అది వృషభ రాశికి కానీ వృషభ లగ్నానికి కానీ శని. అలాంటి శని స్వస్థానంలో ఉన్నాడు. అందరూ అనొచ్చు 3, 6, 11 స్థానాల్లోనే లాభం చేకూరుస్తాడని. దశమైన కూడా స్వస్థానం అయింది కాబట్టి ఈ రాశికి యోగకారకుడు శనే కాబట్టి ఖచ్చితంగా మేలు చేస్తాడు. ఇంకా సంవత్సర కాలం ఉంది. అదైన తర్వాత మళ్ళీ లాభస్థానంలో 2.5 సంవత్సరాలు ఉంటారు. కాబట్టి ఈ వృషభ రాశి వారికి 3.5 సంవత్సరాల పాటు గోల్డెన్ పీరియడ్ అని చెప్పుకోవచ్చు. రాహుకేతుల బలం పరిపూర్ణంగా ఉంది. అలాగే రాహు కానీ కేతు కానీ కూడా 3, 6, 11 స్థానాల్లో ఉంటే కనుక యోగాన్ని చాలా ఇస్తాడు. మరి అనొచ్చు, అదేంటి మరి 5వ స్థానంలో ఉన్నాడు కదా కేతు, లాభంలో రాహు ఉన్నాడు కదా, ఆ 3 కానీ 6 కానీ అవ్వలేదు కదా కేతు కానీ. అంటే ఏ గ్రహమైనా సింగిల్గా మారుతాయి కానీ రాహుకేతులు మటు ఒకటేసారి మారుతారన్నమాట.
ఓకే.
ఆపోజిట్లోనే ఉంటారు ఎక్కడున్నా కూడా. ఎవరో ఒకరు 3 కానీ 6 కానీ 11 స్థానాల్లో ఉంటే చాలు. ఇద్దరు రెండు కూడా 3, 6లో ఉండలేరు, 6, 11 అలా ఉండలేరు, ఎప్పుడు ఆపోజిట్లోనే ఉంటారు కాబట్టి రాహు బలం కూడా పరిపూర్ణంగా ఉంది.
ఆపోజిట్లో ఉంటారు అలా. ఓకే.
శని చాలా బాగుంది. కాబట్టి రాశిలో మటుకు గురువు ఉండడం చేత ఒక 50% గురుబలం ఉంది. గురుబలం మటుకు తక్కువగా ఉంది. కాబట్టి పనులు స్లోగా అవ్వచ్చు కానీ ఖచ్చితంగా అవ్వడం మటుకు ఖాయం. దానికి ఏం చేయాలంటే మెయిన్గా హార్డ్ వర్క్ బాగా చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం దైవబలం తక్కువగా ఉంది, దైవబలాన్ని పెంచుకోవడం, దైవానుగ్రహం పొందడం, తీర్థయాత్రలు చేయడం, దైవ దర్శనం చేసుకోవడం, గురువులను దర్శించడం, గురువు యొక్క బ్లెస్సింగ్స్ పొందడం, సామూహికమైన జరుగుతున్నప్పుడు వాటిలో పాల్గొనడం, ఇలాంటివన్నీ చేస్తే కొంచెం దైవబలం పెరుగుతుంది ఈ సంవత్సర కాలం. మళ్ళీ నెక్స్ట్ ఏడాది మేకి వచ్చేటప్పటికి ద్వితీయ స్థానంలో గురువు వస్తాడు కాబట్టి అప్పుడు ఈ శని కూడా లాభంలో వస్తాడు కాబట్టి అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
కాబట్టి వృషభ రాశి వారికి ఏం చూసుకోకలేని చాలా బాగుంటుందని చెప్పుకోవాలి.
సో మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారు 4 ప్లానెట్స్ అయితే ఖచ్చితంగా మనం చూసుకోవాలి, గురువు, శని, రాహు, కేతువులు ప్లానెట్లు చూసుకోవాలని.
గోచరంలో ఈ 4 ఖచ్చితంగా చూసుకోవాలి.
సో దీంట్లో మనం చూసుకున్నట్లయితే మనకి గురువు మాత్రమే కొంతవరకు మాత్రమే అనుకూలిస్తున్నాడు, మిగతా అన్నీ కూడా బాగున్నాయి కాబట్టి ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది వీళ్ళకి మరి?
మిశ్రమం మిగతా మూడు కూడా చాలా బాగున్నాయి. ఆర్థిక పరంగా బాగుంటుందని చెప్పుకోవాలి. అంటే గురువు సాధారణంగా అంటే ధనకారకుడు కూడా గురువు అండి ఎవరికైనా సరే. సో అలాంటి గురువు వృషభ రాశిలో మనకి అదే రాశిలోనే ఉన్నాడు కాబట్టి కొంచెం మిశ్రమంగా ఉందని అనుకున్నా కూడా మిగతా శని బలం చాలా బాగుంది కాబట్టి, రాహుకేతుల బలం బాగుంది కాబట్టి, ఒరిజినల్గా జాతకం బాగుంటే కనుక కొంచెం ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది. ఒరిజినల్గా జాతకం కనుక కొంచెం బాగాలేకపోతే కనుక గోచారిత్యా శని రాహుకేతుల బలం బాగున్నా కూడా గురు బలం తక్కువగా ఉంది కాబట్టి కొంచెం ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుందని చెప్పుకోవాలి.
మరి అదృష్టం ఎట్లా ఉంటుంది ఈ మాసం?
అదృష్టం మటుకు పరిపూర్ణంగా ఉంది. ఎందుకంటే వృషభ రాశి కానీ వృషభ లగ్నానికి కానీ భాగ్య దశమాధిపతి అంటే 9th and 10th lord శని అయ్యాడు. అలాంటి శని మనకి 10th హౌస్లో స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి పరిపూర్ణమైన అదృష్టం, 100% అదృష్టం ఉంటుంది. ఎందుకంటే లాభస్థానంలో శని ఉంటే చాలా మంచిదే కానీ అది స్వస్థానం అవ్వదు, అది మీన రాశిలో ఉంటుంది కాబట్టి. కానీ దశమ స్థానం అయినా కూడా ఇది స్వస్థానం అయింది కాబట్టి ఎప్పుడు మన సొంత ఇంటిని మనం ఎలా అయితే నిప్పు అంటించుకోం, మన సొంత ఇంటిని మనం ఎలా అయితే కాపాడుకుంటాం, అలాగే సొంత ఇంట్లో ఉన్నాడు కాబట్టి శని మేలే చేస్తాడు తప్ప నష్టం ఏం చేకూర్చాడు. కాబట్టి అదృష్టం మటుకు వృషభ రాశి వారికి ఈ సంవత్సర కాలం అంతా కూడా పరిపూర్ణంగా 100% ఉందని చెప్పుకోవాలి.
అంటే మొన్న జూన్ మాసం 6వ తారీఖున పంచగ్రహ కూటమి ఏర్పడింది కదా, పంచగ్రహ కూటమి ప్రభావం ఈ జూన్ మాసం అంతా ఉంటాయి కొన్ని రాశుల వరకు అన్నారు, అందులో వృషభ రాశి కూడా ఉంది కాబట్టి ఈ జూన్ మాసం అయిపోయింది. మరి ఇప్పుడు ఇక్కడ నుంచి జూలై నుంచి ఎట్లా ఉంటుంది?
జూలై నుంచి ఇంకా అద్భుతంగా ఉంటుందండి. ముఖ్యంగా ఏంటంటే రాహు చాలా ఇంపార్టెంట్. సో అలాంటి రాహు మనకి లాభస్థానంలో చాలా బాగున్నాడు. కేతు పంచమ స్థానంలో ఉన్నాడు. సాధారణంగా ఫిఫ్త్ హౌస్ అంటే క్రియేటివిటీ, ఇంటెలిజెన్స్, లాజిక్. కేతు ఉన్నందుకు ఏంటంటే ఇంకా మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అంటే క్రియేటివిటీ, లాజిక్ ఇలాంటివన్నీ కూడా చాలా పెరుగుతాయి అన్నమాట. కేతు దానికి హెల్ప్ చేస్తూ ఉంటాడు. అలాగే ఆధ్యాత్మిక చింతనకు కూడా మనం ఫిఫ్త్ హౌస్ని చూస్తాం. సో అలాంటి ఆధ్యాత్మిక చింతన స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి దైవబలం, దైవానుగ్రహం బాగా పొందేందుకు అవకాశం ఎప్పుడు ఉన్నాయి అంటే ఏదైనా ఒక దేవుణ్ణి బాగా పట్టుకుంటే కనుక, కానీ మనం అష్టోత్తరం చదివినా, అంటే సహస్రనామం చదివినా, లేకపోతే దాన్ని కుంకుమార్చన చేయించినా, లేకపోతే ఏదో ఒకటి అలా మనం చేస్తుంటాం కదా, దైవ చింతనలో ఉన్న దైవానికి సంబంధించిన ఏమైనా ప్రార్థనలు మనం బాగా చేస్తుంటే మటు ఖచ్చితంగా ఈ ఏడాది చాలా మేలు చేస్తాడు. ఆ పంచమంలో కేతు ఉన్నది కాబట్టి దైవబలం పెంచుకుంటే సరిపోతుంది ఈ రాశి వారు.
మరి ఈ వృషభ రాశి వారు ఏ దైవాన్ని ఆరాధించాలి ఈ మాసం అంతా?
ప్రస్తుతం ఏంటంటే ఇంక సింపుల్ అండి. ఈ ఏడాది మొత్తం అంతా కూడా మనకి గురువు అనే బలమే తక్కువ ఉంది కాబట్టి గురువు అనగానే మనకి దత్తాత్రేయ స్వామి వస్తాడు కాబట్టి ప్రతిరోజు దత్తాత్రేయ స్వామి అష్టోత్తరం చదువుకోవడం, అలాగే ప్రతి గురువారం వీలవుతే కనుక దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేసుకుంటే మంచిది. అలాగే వీలైతే ప్రతి గురువారం ఉపవాసం ఉండడం, ఉపవాసం ఉంటే కూడా చాలా మంచి రిజల్ట్స్ ఇస్తారు. కాబట్టి ఇలా ఉపవాసం పట్టుకుంటే చాలా మంచిది. ఈ ఏడాది అంతా కూడా ఇంకా అది పాటిస్తే ఉత్తమం. ఈ ఒక నెలే కాదు, ఈ ఏడాది అంతా వాళ్ళకి రెమెడీ ఇదే. ఎందుకంటే వీలైతేనే గురువారం రోజున బ్రాహ్మడికి ఎవరికైనా సరే శనగపప్పు ఒక కేజీ పావు దానం ఇస్తే చాలా మంచిది. ఒక 100 రూపీస్ క్యాష్, ఒక కేజీ పావు శనగపప్పు దానం ఇస్తే చాలా మంచిది. ఇది ఇంకా అయ్యో పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, సంతానం కలగట్లేదు, పెద్ద ఉద్యోగం రావట్లేదు, ఫారెన్ది ఎంత ట్రై చేస్తున్నా రావట్లేదు, బిజినెస్ బాగాలేదు. ఎందుకంటే వ్యాపార కారకుడు బుధుడైనా కూడా మళ్ళీ ధనకారకుడు గురువు అయ్యాడు కాబట్టి గురువు వీక్గా ఉన్నాడు కాబట్టి ఆ ధనం సంపాదించాలంటే గురువు చాలా స్ట్రెంగ్తన్ చేయాలి. కాబట్టి అప్పుడు ఖచ్చితంగా గురువుకి 16,000 సార్లు జపం చేయించి, ఇదే నేను చెప్పిన కేజీ పావు శనగపప్పు దానం ఇచ్చి ఒక ఎల్లో లుంగి, ఎందుకంటే గురువు ఎల్లో కలర్ కాబట్టి ఎల్లో కలర్ మనం దానం ఇస్తే కనుక మంచిదన్నమాట. ఎల్లో కలర్ లుంగి ఒకటి. సో సాధారణంగా అందుకనే ఎల్లో కలర్ ఎవరైనా డ్రెస్ వేసుకున్నా, శారీస్ వేసుకున్నా, ఎల్లో కలర్ డ్రెస్ బాగా ఇష్టపడినా వాళ్ళు ఎక్కువగా వేసుకుంటారు. ఇష్టం వేరు, వేసుకోవడం వేరండి. ఇష్టం ఉండాలి, వేసుకుంటే కనుక గురువు చాలా బాగున్నట్టు, అదే రూల్ అన్నమాట. కాబట్టి వాళ్ళ గురువు బాగున్నట్టు. సాధారణంగా ఎవరైనా చెప్తే గురువు బాగాలేడు మీకు అది అనొచ్చు, అప్పుడు మనం నమ్మక్కర్లేదు, మనం వేసుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా. అలాగే శనగలు ఎక్కువగా తింటున్నా, శనగలు మరి కారకుడు కూడా అందుకే చెప్పాను, మనం గురువుకి జపం చేయించిన శనగలు దానం ఇస్తాం. సో శనగలు ఎక్కువగా తింటున్నా, ఆ కట్లెట్ లాంటిది ఎక్కువగా తింటున్నా, అవన్నీ కూడా శనగపిండి కూడా శనగపప్పుతో చేసింది. సో శనగపిండితో తయారు చేసిన ఏ ఐటెం ఎక్కువగా తింటున్నా కూడా గురువు మీకు చాలా బాగున్నట్టు. సింపుల్. స్వీట్స్ ఎక్కువగా తింటున్నా కూడా, ఇవన్నీ సింపుల్ సింపుల్ అండి. కానీ మనం పట్టుకోవాలి. ఎందుకని ఇప్పుడు ఎల్లో కలర్ అని క్లియర్గా ఉంది, శనగలు అనేది క్లియర్గా ఉంది, జపం చేయించిన దాని కాబట్టి మనం ఇవన్నీ చేసుకుంటే మంచి జరుగుతుంది. దీంతోపాటు ఒక 1000 రూపాయల వర్త్ గోల్డ్ ఐటెం కూడా దానం ఇవ్వాలి.
బంగారం కూడా చూడండి ఎల్లో కలర్లో ఉంటుంది. సో గురువు చాలా బాగున్నవాడికి బంగారం కూడా ఇష్టం ఉంటుంది, బంగారం వేసుకునే యోగం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే సువర్ణ దానం చేయడం ద్వారా ఎలాంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. కాబట్టి 16,000 సార్లు గురువుకి జపం చేయించి ఒక ఎల్లో లుంగి, ఒక కేజీ పావు శనగపప్పు, ఒక 1000 రూపాయల వర్త్ గోల్డ్ ఐటెం దానం ఇస్తే కనుక శుభాలు చాలా చేకూరుతాయి మీ ఇంట్లో. సంతానం లేకపోయినా, వివాహం కాకపోయినా, పెద్ద ఉద్యోగం రాకపోయినా, ఒక మంచి ఎడ్యుకేషన్ దాంట్లో ఒక మంచి సీటు ఒక యూనివర్సిటీలో రావాలన్నా ఇవన్నిటి కొంచెం దైవబలం పెరగాలి. కాబట్టి ఇవి చేసుకుంటే సరిపోతాయి.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ జూలై మాసం అంతా ఎలా ఉండబోతుంది, అలాగే ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి, ఈ విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.